నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు మూడు పత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి తెలంగాణ రాష్ట్రంలో ఏం రాశారనేది చూద్దాం. ఫస్ట్, తెలంగాణ ప్రాజెక్టులపై అభ్యంతరాలొద్దు, ఎన్డీఏ భాగస్వామిగా వే భాగ్య ఎన్డీఏ భాగస్వామిగా వేగంగా అనుమతులు ఇప్పించండి, సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రాజెక్టులపై అభ్యంతరాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉప ఉపసంహరించుకోవాలి. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఏపీ సర్కారు కేంద్రంతో మాట్లాడి తెలంగాణ ప్రాజెక్టులకు వేగంగా అనుమతులు ఇప్పించాలి. తెలంగాణకు నీటి కేటాయింపులు జరగకుండా రాష్ట్ర ప్రాజెక్టుల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా ఉన్నంత వరకు వరద జలాలపై ఏపీ ప్రాజెక్టులకు అభ్యంతరం తెలుపుతాము. ఈ విషయంలో ఎటువంటి ఎటువంటి శాసబీసాలకు తావులేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు వినతిపత్రం ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్. అప్పటి వరకు ఏపీ ప్రాజెక్టులపై అభ్యంతరాలు తెలుపుతాము, ఏపీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. గోదావరిలో నికర జలాల కేటాయింపులు జరిగినప్పుడు అదనపు జలాలను వినియోగించుకుంటానడం సరికాదు. లెక్కలు తేలేది పూర్తి స్థాయి కేటాయింపులు జరిగిన తర్వాతే. గతంలో జరిగిన పొరపాట్ల వల్ల తెలంగాణకు అన్యాయము. గోదావరి తెలంగాణ నికర వాటా తేల్చాల్సిందే సీఎం. పాలమూరు సీతారామ సమ్మక్క బ్యారేజ్కి అనుమతులు ఇవ్వండి. కృష్ణా జలాల్లో తెలంగాణకు న్యాయబద్ధ వాటా కేటాయించండి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పటేల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. ఇది నిన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు చేసింది. ఇది నీటి కేటాయింపులు చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఉండడం ఉండే నీటి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి. వారు నీటిని ఎక్కువ వాడుకుంటున్నారు. మా ప్రాజెక్టుల మీద కూడా అభ్యంతరాలు ఉన్నాయి. కాబట్టి మా ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వండి అని నిన్న కేంద్ర మంత్రి గారికి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. హైదరాబాద్ విజయవాడ హైవేపై విస్తరణ, డిపిఆర్ కన్సల్టెంట్ ఖరారు, పనులు దక్కించుకున్న భోపాల్ కంపెనీ, అధ్యయనానికి నైన్ పాయింట్ ఎయిట్ కోట్ల ఖర్చు, త్వరలో సమ త్వరలో సంస్థతో కేంద్రం ఒప్పందము, ఆరు నెలల్లో కేంద్రానికి నివేదిక. దండు మల్కాపూర్ నుంచి ఏపీలోని గొల్లపూడి వరకు ఆరు లైన్లుగా విస్తరీకరణ. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఆరు లైన్ల విస్తరణ ప్రక్రియ కీలక అడుగు పడింది. ఈ మార్గంలో ప్రస్తుతం ఉన్న నాలుగు లైన్లను ఆరు లైన్లుగా విస్తరించేందుకు అవసరమైన సమగ్ర నివేదిక తయారీకి కన్సల్టెన్సీ సంస్థ ఖరారైంది. చూడండి, హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళేది నాలుగు లైన్లది, ఇప్పుడు ఆరు లైన్లుగా ఓకే అయిందంట. ఇంకా చూస్తే నిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగినాయి, వాటిది కూడా తెలుసుకుందాం. ఏపీ సీఎం అవునన్నా టీటీడీ కరుణించినట్లే. తెలంగాణ ప్రతినిధులు ఇచ్చే సిఫారసు లేఖలపై తిరుమల అధికారులు మల్లగుల్లాలు. ఇప్పటికే రోజుకు ఏడు వంద ఏడు వేల ఐదు వందల బ్రేక్ దర్శనాలు తాకిడి. ప్రస్తుతం ఈ దర్శనాలకు మధ్యాహ్నం దాటుతుంది. తెలంగాణ ప్ర ప్రజా ప్రతినిధుల లేఖలతో మరింత ఒత్తిడి. ఎలా సర్దుబాటు చేయాలో తోచక సతమతము. చూడండి, ఈ తెలంగాణ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇచ్చే లెటర్లకు తిరుమలలో బ్రేక్ దర్శనానికి ఏం చేయాలో అది ఆలోచించాలని అంటున్నారు. ఇప్పటికీ రోజుకి ఏడు వేల ఐదు వందల బ్రేక్ దర్శనాలు ఉంటాయంట. ఇప్పటికే చాలా లేట్ అయిపోతుందంట. అది నల్లగొండలో పిఆర్టీయు, కరీంనగర్లో బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జయకేతనం. కరీంనగర్ స్థానంలో మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే గెలుపొందిన బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య, రెండో స్థానంలో పిఆర్టీయు అభ్యర్థి మహేందర్ రెడ్డి, నల్లగొండ స్థానంలో పింగళి శ్రీపాల్ రెడ్డి విజయము. రెండో ప్రాధాన్యత ఓట్లతో గెలిచిన పిఆర్టీయు నేత, చివరిదాకా పోటీనిచ్చిన యూటీఎఫ్ అభ్యర్థి నర్సీరెడ్డి. పంతొమ్మిది రౌండ్లలో నర్సీరెడ్డి ఎలిమినేషన్తో ఫలితము. బీసీలో బలపరిచిన పూల రవీంద్రకు నాలుగో స్థానము. చూడండి, నల్లగొండలో పిఆర్టీయు అంటే కరీంనగర్లో బీజేపీ గెలిచిందంట. ఆంధ్రప్రదేశ్లో కూటమికి జేజేలు. కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానంలో ఆలపాటికి తొలి ప్రాధాన్యంతో భారీ మెజార్టీ. గోదావరిలోనూ ఆధిక్యంలో. ఉత్తరాంధ్రలో పిఆర్టీయు, ఏపీటీసీ అభ్యర్థులిద్దరికీ టీడీపీ మద్దతు. ఇక్కడ పిఆర్టీయు అభ్యర్థి శ్రీనివాస నాయుడు గెలుపు. చూడండి, అక్కడ ఉత్తరాంధ్రలో కూడా టీడీపీ మద్దతు ఇచ్చిన అభ్యర్థి శ్రీనివాస నాయుడు గెలిచారంట. రుసుము చెల్లిస్తే ఎల్ఆర్ఎస్ పది రోజుల్లోనే, దరఖాస్తు తిరస్కరిస్తే టెన్ శాతం ప్రాసెసింగ్ ఫీజుగా మినహాయింపు. చూడండి, సుంకాల ఆందోళన, స్టాక్ మార్కెట్ అల్లాకోలం, అమెరికాకు గోయల్. కార్యక్రమాలు రద్దు చేసుకుని హుటాహుటిన వెళ్లిన కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ ఐదు రోజుల పాటు అమెరికాలోని సుంకాల తగ్గింపు, వాణిజ్య ఒప్పందాలపై చర్యలు, ద్వైపాక్షిక వాణిజ్యాన్ని మెరుగుపరచడంపై అమెరికా అధికారులతో మంత్రి సమాలోచనలు. నాటో నుంచి వైదొలగాలి, ఐరాస నుంచి అమెరికా బయటపడాలి, ఖనిజ ఒప్పందంపై సంతకానికి సిద్ధము, అది అమెరికా ప్రాధాన్యత అర్థం చేసుకున్నాము, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యాఖ్యలు. చూడండి, పుతిన్ గురించి ఆందోళన ఆందోళన అక్కర్లేదు, అక్రమ వలసలపై దృష్టి పెట్టాలి ట్రంప్.
ఆస్తి కోసం అయిన వారి ప్రాణాలే తీసి వంద కోట్ల భూమి విషయంలో తల్లితో కొడుకు గొడవ. భూమి పంచిన వందకు పంచి ఇవ్వనందుకు ఆమెను కత్తితో పొడిచి హత్య. చూడండి, సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో దారుణము. ఐదు గంట ఐదు గుంటల భూమి కోసం భర్తను చంపిన భార్య, ఆ భూమిని తన పేరిట రాయాలని భర్తకు ఏదింపులు. మహబూబ్నగర్ జిల్లాలో ఇబ్రహీంపట్నంలో నిద్రిస్తున్న భర్తను కొడుకుతో కలిసి గొంతు నిలిమిన హత్య. చూడండి, ఆస్తి కోసాలు చూడండి, ఎంతమంది చూడండి. వంద కోట్ల భూమి విషయంలో తల్లితో గొడవపడి ఆమెను కత్తితో పొడిచాడంట కొడుకు. ఇంకో తను ఐదు గుంటల భూమి భార్య పేరు మీద రాయలేదని భార్య భర్తకు ఏదింపులంట. ఇంకో తన మహబూబ్నగర్ జిల్లాలో నిద్రిస్తున్న భర్తను భార్య కొడుకు ఇద్దరూ కలిసి గొంతు నిలిపి చంపారంట. చూడండి పరిస్థితి ఎట్లుందో. భూముల కోసం, ఆస్తుల కోసం తల్లి, తండ్రి, బిడ్డ, భార్య అని ఏమీ లేకుండా పోతున్నాయి. అది అది చూస్తే పదివేల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన సబ్ రిజిస్టర్ డిఈఈ కార్యాలయంలోనే పట్టుబడ్డ నిజామాబాద్ సబ్ రిజిస్టర్ శ్రీరామరాజు ఫైల్పై సంతకానికి పదివేలు తీసుకుంటూ దొరికిన జీహెచ్ఎంసీ డిఈఈ దశరథ్. చూడండి, పదివేలు లంచం కోసము పనులు చేయాలంటే లంచాలు, ఏం చేద్దాం, అట్లా అయిపోయింది. నిజామాబాద్లో సబ్ రిజిస్టర్ శ్రీరామరాజు అంట. ఏం చేద్దాం. పోసాని కోసం పోలీసులు క్యూ, ఆయనపై వరుసగా పీటీ వారెంట్లు. రాజంపేట నుంచి తొలుత నరసరావుపేటకు తనకు అనుమతి ఇవ్వాలన్న అనంతపురం, అల్లూరు తదితర జిల్లా పోలీసులు. నరసరావుపేట కోర్టులో హాజరు హాజరు పోసానికి పదమూడు వరకు రిమాండు. నూతన జంటను ఆశీర్వదిస్తున్న సీఎం స్టాలిన్, పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లలను కనండి. గతంలో గట్టి గతంలో గట్టిగా దృష్టి పెట్టాము, జనాభా తగ్గితే లోక్సభ సీట్లు కోల్పోతాము, పునర్జీవనంలో మన రాష్ట్రానికి నష్టము. ఈలోపు ఎక్కువ మంది పిల్లల్ని కనండి, వారికి వారి వారికి మంచి తమిళ పేర్లు పెట్టండి. నూతన వధువులకు తమిళనాడు సి సీఎం స్టాలిన్ అంట, బిడ్డలను కనండి, జనాభా తగ్గిపోతే లోక్సభ సీట్లు తగ్గిపోతాయి, అందుకని మీరు బిడ్డలను కనండి అని తమిళనాడు సీఎం స్టాలిన్ చెప్తున్నాడు. ఆసియా సింహాలు పెరిగాయి. సింహాల సంరక్షణలో స్థానిక గిరిజనులు, మహిళలు పాత్ర బేస్ మోడీ. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవ సందర్భంగా గుజరాత్లోని గిర్ అడవుల్లో ప్రధాని రియల్ సఫారీ. చూడండి, లైన్ సఫారీ సందర్భంగా సింహాలను తన కెమెరాలతో బంధిస్తున్న మోడీ. అది అనోరాకు ఆస్కార్ పంట. హాలీవుడ్ చిత్రానికి ఐదు అవార్డులు. ఉత్తమ దర్శకుడిగా సీన్ బేకర్, ఉత్తమ నటుడిగా ఆడ్రియన్ బ్రాండీ. చూడండి, ఇదేనండి ఆంధ్రజ్యోతి ఈనా ఆంధ్ర తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే అక్కడ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా గారికి భారీ మెజార్టీ కూడా వచ్చినది. అక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో మంచి మెజార్టీతో గెలిచారు. ఆరు లైన్లుగా హైదరాబాదు విజయవాడ హైవే అది చూసినాం కదా. కూటమికి జేజేలు. పట్టభద్ర ఎమ్మెల్సీలో తిరుగులేని టీడీపీ. నేడు వైసీపీ హయాంలో మూడు చోట్ల జయకేతనం, నేడు రెండు స్థానాల్లో గెలుపు దిశగా ప్రయాణం. కృష్ణా గుంటూరులో అనూహ్య ఆధిక్యం, ఒకటో ప్రాధాన్యతతోనే బంపర్ మెజార్టీ. ఉమ్మడి ఉమ్మడి గోదావరిలోనూ భారీ ఆధిక్యంలో రెండు చోట్ల అభ్యర్థులు నిలపలేని వైసీపీ. వైసీపీ మద్దతు పలికిన అభ్యర్థులకు ఓటర్లు షాకు. లక్ష్మణరావు కొంపముంచిన ఆ పార్టీ మద్దతు. ముమ్మరంగా ఎమ్మెల్సీగా బలమైన నేపథ్యం అయినా వైసీపీ ముద్రతో విద్యావంతులు దూరము. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచిన పీఆర్టీ అభ్యర్థి గాది శ్రీనివాసులు నాయుడు. ఉభయ గోదావరి పట్టభద్రుల స్థానంలో కూటమి అభ్యర్థి బేరుతుల రాజారాం. ఉత్తరా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ద్వితీయ ప్రాధాన్య ఓటంతో పీఆర్టీ అభ్యర్థి వేద విజయం. కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ సీట్లలో కూటమి అభ్యర్థి ఆలపాటికి ఐదో రౌండ్లోనే తర్వాత మెజార్టీ. గోదావరి పట్టభద్రుల స్థానంలో కూటమి అభ్యర్థి బేరుత్తుల ముందంజ. తొలి రౌండ్లో పదివేల ఏడు వందల ఓట్ల ఆధిక్యము. చంద్రబాబుతో పవన్ భేటీ. ఎమ్మెల్సీ అభ్యర్థులు తల్లికి వందనం, అన్నదాత సహా పలు అంశాలపై చర్చ. సీఎం ఛాంబర్లో గంటపాటు సమావేశం. బడ్జెట్ కేటాయింపులు బాగున్నాయి. అభివృద్ధి సంక్షేమం బ్యాలెన్సు జనసేన. వైపీఎస్ జల్ జల్సాలకు పైరు సొమ్ము. పెట్రోల్ బంకుల కమిషన్ నిధులతోని విదేశాలకు టికెట్ల కొనుగోలు. ఖరీదైన సెంటు సీసాలు, లక్షల విలువైన సూట్ కేసు కూడా. ప పదహైదు నెలల్లో పది లక్షల పైగా టీఏ బిల్లులు డ్రా చేసిన వైనము. సునీల్ లీలలు తవ్వే కొద్దీ కుప్పలుగా కుప్పలు తెప్పలుగా బయటకు. చూడండి, సునీల్ సస్పెండ్ చేశారు కదా నిన్న. సునీల్ చూడండి, పదకొండు నెలల్లో పది లక్షల పైగా గవర్నమెంట్ సొమ్మును తిన్నాడంట. ఇక్కడ తిరగడం జలసాల కోసం. ఇద్దరు ఐపీఎస్లపై ఏసీబీ కేసులు. అగ్రిగోల్డ్ డిపాజిట్ల పేరిట అక్రమాలకు వ్యవహారంలో సునీల్ కుమార్పై నమోదు. రఘురాం ఫిర్యాదుతో ప్రభుత్వం చర్యలు. అది గ్రీన్ హైడ్రో గ్లోబల్ హబ్గా ఏపీ. తిరుపతి జిల్లా ఏర్పా ఏర్పాల్లో గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ప్రారంభం. వర్షనల్గా ప్రారంభించిన సీఎం. వెయ్యి కోట్లతో ప్లాంట్ ఏర్పాటు. పోసానపై వరుసగా పీటీ వారెంట్లు. రాజంపేట నుంచి తొలుత నరసరావుపేటకు తమకు అనుమతి ఇవ్వాలంటూ అనంతపురం, అల్లూరు పోలీసులు పిటిషన్లు. మరికొన్ని జిల్లాల్లో పోలీసులతో కీలో. నరసరావుపేట కోర్టులో హాజరు. ఈ నెల పదమూడు వరకు రిమాండు. గుంటూరు జిల్లా జైలుకు తరలింపు. గుండె నొప్పి అంటూ రాజంపేటలో మళ్లీ హడావుడి. రిమాండ్లో మరో రిమాండు. టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వంశీకి పదిహేడు వరకు రిమాండ్ విధించిన సిబిఐ కోర్టు. కిడ్నాప్ కేసులో ఇప్పటికే జైల్లో మాజీ ఎమ్మెల్యే. ఈ రోజుకు మూడు రాజధానులు, అప్పుడేంటో పార్టీలో చర్చించి చెప్తాము. బొత్స సత్యనారాయణ ఇంకన్నా సిగ్గులేదు దీనికి, ఇంకా మూడు రాజధానులు పార్టీలో చర్చించి చెప్తామంటున్నాడు. ఇట్లాంటివి ఉండే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాకుండా పోయింది. బొత్స సత్యనారాయణ ఇంకా మా ఇంత సీనియరు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వస్తాడు. గంజాయి నిందితులకు సంక్షేమం కట్, ప్రజాభిప్రాయం తీసుకున్న నాక తుది నిర్ణయము. నూతన జంటను ఆశీర్వదించిన సీఎం స్టాలిన్, పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లల్ని కనండి. ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్. పాఠశాల విద్యలో విప్లవాత్మక సంస్కరణలు, దేశంలో ఏపీ నెంబర్ వన్ కావాలి. త్వరలో జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయం. ఎమ్మెల్యేలకు వర్క్షాప్లో లోకేష్. తలసరి ఆదాయం రెండు కోట్ల రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు. జాతీయ సగటు కంటే మన దగ్గర అరవై ఎనిమిది వేలు ఆధిక్యము. కూటమి ప్రభుత్వంలో పెరిగిన జీవన ప్రమాణాలు, అదుపులోకి నిత్యావసర ధరలు తేల్చిన సామాజిక ఆర్థిక సర్వే. అది బ్రేక్ దర్శనాలపై మల్లగుల్లాలు. ఇప్పటికే రోజుకు ఏడు వేల ఐదు వందలు. ఇప్పుడు తెలంగాణ ప్రతినిధుల లేఖలతో ఒత్తిడి. ఎక్కడ తగ్గించాలి, ఎలా సర్దుబాటు చేయాలి? టీటీడీ ఉక్కిరి బిక్కిరి. పద్దెనిమిది మీటర్ల లోపు ఎత్తు భవన నిర్మాణాలకు స్వీయ ధృవీకరణ ఇస్తే సరే. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి చూద్దాం, తెలంగాణ. సాక్షి పేపర్లో చూస్తే కిక్ ఉండాలి కదా, సాక్షి పేపర్ కిక్కు పేపర్ అండి సాక్షి. సాక్షిలో చూస్తే సాక్షి తెలంగాణ పర్వాలేదు, కొన్ని కొన్ని అన్నా నిన్నే ఉన్నట్టు రాస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఏదైతే వాళ్ళకు అనుకూలంగా ఉందో అదే వార్త రాస్తారు, కొంచెం అనుకూలం లేని వార్త రాయరు. బీజేపీ పిఆర్టీయుకు చెరో ఒకటి. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు ఫలితాలు వెల్లడి. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీగా కొమరయ్య బీజేపీ గెలుపు. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీగా అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి గెలుపు. అయినా పిఆర్టీయు అంట అది. ఇంకా గ్రాడ్యుయేషన్ ఓట్లు ఇంకా జరుగుతుందంట, మళ్ళీ చూడాలి. మా ప్రయోజనాలు కాపాడండి, కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటా కేటాయించాలి. ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి పాటిల్కు జ్ఞాపకం ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. గోదావరిలో తెలంగాణ నికర జలాల వాటా తేల్చాలి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. అది పాలమూరు, రంగారెడ్డి, సీతారామ, సమ్మక్క సాగర్ ప్రాజెక్టులకు క్లియరెన్స్ ఇప్పించండి, రాష్ట్ర ప్రయోజనాలకు ఆర్థిక సహాయం అందజేయాలని విజ్ఞప్తి. అది నిన్న రేవంత్ రెడ్డి గారు పోయి తెలంగాణ ప్రాజెక్టుల గురించి ఎక్కువ చూస్తున్నాడు. వరంగల్లో ఎయిర్పోర్ట్ రావడానికి కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క కృషి అది. ప్లస్ ఇంకా బీజేపీ వాళ్ళు కూడా కిషన్ రెడ్డి గారు కూడా చేశారు. పుట్టకముందే ప్రైవేటు పరము, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ నిర్వహణను ప్రైవేటు సంస్థలకు అప్పగించాలని రైల్వే శాఖ సూత్ర అభిప్రాయము. ఫ్యాక్టరీ ఉద్యోగాలు ఎనభై శాతానికి పైగా ప్రైవేటు వారే ఉండే ఛాన్సు. అది చూడండి. అది సాక్షి ఇదేనండి తెలంగాణ. ఇప్పుడు సాక్షి ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే ఇదే మెయిన్ సాక్షి ఆంధ్రప్రదేశ్ చూడాల్సింది పేపర్. బాబు ప్రజా ప్రజాకంటక పాలనకు టీచర్లు చెంపదెబ్బ, master stroke. Uttarandhra teachers M L C ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రఘువర్మ ఓటమి. ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థిగా గాది శ్రీనివాసులు నాయుడు ఘన విజయం. రెడ్ బుక్ రాజ్యాంగంపై రూళ్లు కర్ర జులిపించిన టీచర్లు. అధికార బలం ఉపయోగించిన ప్రభావాలు పెట్టిన ఫలించిన పన్నాంగాలు. టీడీపీ కూటమి సర్కారుపై ఎలువెత్తుతున్న ప్రజాగ్రహానికి నిదర్శనము. ఏడాదిలోపు ఈ స్థాయిలో ప్రభుత్వంపై వ్యతిరేకత మీద సర్వత్రా చర్చ. ముందంజలో ఆలపాటి, ఏలూరులో తొలి రౌండ్లో రాజశేఖర్ ఆధిక్యం. నా విజయానికి ఏ పార్టీతో సంబంధం లేదు, విజేత. అది రాశారు చూడండి. మళ్ళీ అదే ఆలపాటి రాజు ఆలపాటి రాజే గెలిచినాడు కదా భారీ మెజార్టీగా, అది రాయలేదు, కింద రాశారు. ఆ ఉపాధ్యాయ దాంట్లో కూడా రెండు మిగతా పేపర్లో రావడం ఏమిటంటే, ఉపాధ్యాయ నిలబడిన రెండు అభ్యర్థులకు టీడీపీ మేము మద్దతు ఇచ్చాము కాబట్టి శ్రీనివాసులు నాయుడు కూడా మా మద్దతుతోని గెలిచాడని ఆ రెండు పేపర్లో రాశారు. ఇక్కడేమో కూటమి అభ్యర్థికి చెంపదెబ్బ అని ఇక్కడ రాశారు. మళ్ళీ గెలిచిన ఆలపాటిది రాయలేదు, ఆలపాటి భారీ మెజార్టీతో గెలిచాడు. ఇంకొక అతను కూడా ముందడుగులో ఉన్నాడు, అది రాయలేదు. మళ్ళీ ఏం చేస్తాం, వాళ్ళ పేపరు వాళ్ళ ఇష్టం.
టిడిపి సరికొత్త నాటకం, గాదె తమ వాదంటూ మంత్రి అచ్చెన్న వ్యాఖ్యలు. ఎన్నికల్లో ఆది అధికారికంగా రఘువరముకు టిడిపి మద్దతు. అది గెలిచినోడే మా ఓడు అంటే ఇద్దరికి మేము మేము సపోర్ట్ చేసినామని టిడిపి వాళ్ళు అంటున్నారు. వీళ్ళేం లేదు గెలిచినోడే అని వీళ్ళు రాస్తున్నారు. చూద్దాం. జగన్ అదే జనరంజక పాలన. ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వే చెప్పిన సత్యం ఇదే. చంద్రబాబు పాలనలో ఏడాది తిరగకుండానే ఎన్నో అప్పులు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వాస్తవ బడ్జెట్ అప్పు ఫోర్ పాయింట్ నైన్ లక్షల కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఫైవ్ పాయింట్ సిక్స్ ఫోర్ లక్షల కోట్లకు పెరుగుదల. ఏం రాస్తారండి జనరంజక పాలన అంట. జనరంజక పాలనతో పదకొండు సీట్లు వచ్చాయా? ఆంధ్ర రాష్ట్రం అల్లాకోలం అయిపోయింది జనరంజన పాలన అని సాక్షిలో రాసుకున్నారు. వాళ్ళ పేపరు ఏం రాస్తారు చెప్పండి? జనరంజన పాలన రాస్తారు, జగనన్న పాలన అని రాసుకుంటారు, అన్నీ రాస్తారు. మళ్ళీ డెవలప్మెంట్ ఏమైంది చెప్పండి? అవి సీఎం పదవిలో ఉన్నవారు మాట్లాడే మాటలేనా? చిత్తూరు జిల్లాలో చంద్రబాబు వ్యాఖ్యలపై మండలిలో బొత్స ఫైర్. లబ్ధిదారులకు రాజకీయము పార్టీలకు అంటగడతారా? వ్యవస్థలే సిగ్గు సిగ్గుపడాలి. వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో మా సీఎం ఎప్పుడూ ఆ పార్టీ వాళ్ళకే సాయం చేయమని చెప్పలేదు. చెప్పలేదు కానీ చేసినారుగా. అంతా మీ వాళ్ళే చేసుకున్నారు కదా, సలహాదారులు అందరూ మీ వాళ్ళే. ఎవరికి ఇచ్చారు? ఏరే వాళ్ళకి ఇచ్చారా? ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి అనుకూలంగానే చేసుకుంటారు. ఎవరు గాంధీ మహాత్ముడు ఏం కాదు రాజకీయ నాయకులు. ఏ సీఎం ఉంటే వాళ్ళకి అనుకూలంగానే అన్ని లాభాలు, డబ్బులు వచ్చే ప పదవులన్నీ వా మీ ఎవరుంటే వాళ్ళకు చేసుకుంటారు. పేద ప్రజలకు ఇచ్చేది ఆ పింఛను బియ్యం తప్ప ఏముంటాయి అన్న అప్పుడప్పుడు కొంచెం రైతు బంధు అని ఆ బంధు అని కొంచెం కొంచెం వేస్తారు. కోట్లు కోట్లు భూములు, నెలకు మూడు లక్షల ఆదాయాలు, శాలరీలు ఉండేవాళ్ళు ఎవరైనా పేదవాళ్ళకి ఇచ్చారా? మీ వాళ్ళు ఉండే కదా. ప్రభుత్వ సలహాదారులు వైసీపీ ప్రభుత్వంలో అరవై మందినో డెబ్బై మందినో పెట్టుకున్నారు. నెలకు రెండు లక్షలు, మూడు లక్షలు, లక్షన్నర సలహాదారులు. లక్ష్మీ పార్వతి అట్లా ఆయనకు కూడా మూడు లక్షలు, సజ్జల రామకృష్ణారెడ్డికి, పోసాని కృష్ణమురళికి, వీళ్ళకందరికీ నెలకు మూడు మూడు లక్షలు డబ్బులు ప్రభుత్వ సొమ్ము. ఏరే వాళ్ళకి ఇచ్చారా చెప్పండి? ఇంకా మూడు రాజధానుల గురించి బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, ఆలోచించి చెప్తామంట. ఇంకా సిగ్గు ఉండాలి, ఇంకా ఏం ఆలోచించి చెప్తారు? మూడు రాజధానులు చెప్తే చెంపలు కొలగొట్టారు కదా మీకు. ఇంకన్నా ఒక పద్ధతిగా రాండి. అమరావతిని డెవలప్ చేస్తాం మేము, ఇంకా ఒకటే రాజధాని అని ఇప్పటికైనా నోరు తెరిచి ప్రజలకు మంచిగా చెప్పండి, అప్పుడైనా వింటారు కదా. ఇంకా వినకపోతే ఇంకా ఏం మాట్లాడతారండి మీకు? పీటీ వారెంట్పై నరసరావుపేటకు పోసాని, ఆడపిల్లలపై మాదక ద్రవ్యాల ప్రయోగము టీడీపీ, మీకు దండం మాకు రోడ్డు వేయండి, మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటిపై రాళ్లతో దాడి. అది సాక్షిలో ఆంధ్రజ్యోతి, సాక్షి ఆంధ్రప్రదేశ్ది. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే ఈనాడులో ఈనాడు పేపర్లు, ఈనాడు మిగతా పేపర్లు అంతా ఒక న్యూస్ ఒక పక్కగా ఉంటే సాక్షిలో ఒక పక్కగా ఉంటుంది న్యూస్. అది అది వాళ్ళకు అనుకూలంగా ఉండదే రాస్తారు కానీ ఇప్పుడు నిజంగా అది ఉండేది రాయరు. అది ఎందుకు అట్లా రాస్తే తప్ప ఉన్నది రాయాలా, ఏం తప్పేముంది. ఈనాడు తెలంగాణలో ఏముంది చూద్దాం. కృష్ణా జిల్లా కృష్ణా జలాలలో డెబ్బై శాతం వాటా తెలంగాణ కేటాయించండి. పాలమూరు, రంగారెడ్డి, సీతారా సీతారామ, సమ్మక్క సాగర్లు అనుమతులు ఇవ్వండి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పటేల్కు సీఎం రేవంత్ రెడ్డి విన్నతి. అది రాశారండి తెలంగాణలో ఈనాడు మెయిన్లో. నెక్స్ట్ ఉపాధ్యాయ ఎమ్మెల్యేలుగా.